హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో బెల్లం కొబ్బరి లడ్డుని ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే నేను పచ్చి కొబ్బరిని బాగా తురిమి ఇలా ముప్పావు కప్పు అయితే తీసుకున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లంని తురిమి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టి ఇందులోకి తురుముకున్న బెల్లంని అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ఒక పావు కప్పు వాటర్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లంని అయితే కరగబెట్టుకోవాలి బాగా. ఇలా కరిగిన బెల్లంని ఒక స్ట్రైనర్ తీసుకొని వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో రాళ్ళు ఏమన్నా ఉంటాయనేసి ఇలా నేనైతే వడపోసుకుంటాను. ఇప్పుడు ఈ పెనంని అయితే వాష్ చేసి మళ్ళీ స్టవ్ పై పెట్టుకోవాలండి. ఇందులోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత పచ్చి కొబ్బరిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిలో వేయించుకోవడం వల్ల కొబ్బరి పచ్చివాసన అనేది పోయి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా కొబ్బరి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి వడపోసుకున్న బెల్లం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బెల్లము కొబ్బరి బాగా ఉడికి ఇలా కొద్దిగా పొడి పొడిగా అవుతుంది. చూసారా, ఇప్పుడైతే బాగా పొడి పొడిగా అయింది కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత చేతులకైతే నెయ్యి రాసుకొని ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. ఈ బెల్లం కొబ్బరి లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. అలాగే ఐరన్ డెఫిషియన్సీ ఎవరు బాధపడుతున్నారో వాళ్ళైతే ఇలా కొబ్బరి లడ్డు తీసుకోవడం వల్ల వాళ్ళకైతే హిమోగ్లోబిన్ లెవెల్స్ అయితే పెరుగుతాయండి. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వారు కూడా ఈ లడ్డూని అయితే తీసుకోవచ్చు. డయాబెటిక్ వాళ్ళు కూడా ఈ లడ్డూని కొద్ది తక్కువ మోతాదులో అయితే తీసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి ఈ లడ్డు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.